నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనం చూస్తున్న శివాలయం బిక్కవోలుకి దగ్గరలో ఉన్న ఈళ్ళపల్లి శివపురం అనే గ్రామంలో అయితే ఉందండి. గర్భగుడిలో ఉన్నటువంటి పాదరస శివలింగం అయితే నిజ స్వరూపం వెండి కలర్లో ఉంటుందండి. దానంతట అదే బంగారు రూపంగా మారుతుంది. పల్చటి రేకుని సంచరించుకుంటుంది. దాన్ని కవచం అని కూడా అంటారండి. ఎందుచేత అంటే ప్రాణం ఉందని ప్రత్యేకంగా చూపించినట్లే అండి. ఇక్కడ ఇష్టకామేశ్వరి దేవత టెంపుల్ కూడా ఉందండి. ఇక్కడ భూలోక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు వాళ్ళ స్తోమత మేరకు బియ్యాన్ని అయితే తీసుకొచ్చి ఇక్కడ ఉన్న అన్నపూర్ణాదేవికి అయితే ఇస్తూ ఉంటారు. ఈ గుడి యొక్క మరో విశిష్టత ఏమిటంటే 11 వరుసల్లో ఉన్న 108 స్తంభాలు, ఒక్కొక్క స్తంభం మీద 1008 శివలింగాలు అయితే ఉంటాయండి. అలాగే ప్రతి స్తంభం కింద ఒక శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఆ శివలింగాల మీద నీరు పోసినట్లయితే అవన్నీ గర్భాలయంలో ఉన్న శివుని మీదకు చేరుతాయి. ప్రతి స్తంభం మీద ఒక నామం అయితే రాసి ఉంటుంది. అలా 108 నామాలు చదివితే శివ అష్టోత్తరం అయితే అవుతుంది. అలా 108 స్తంభాలకి 1,19,664 శివలింగాలు అయితే కలిగి ఉంటుందండి. అక్కడికి భక్తులు తీసుకెళ్లిన బియ్యంతో అన్నదానం అయితే చేస్తూ ఉంటారండి. ఎంత ప్రత్యేకమైన గుడో చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉందో. మీకు కూడా వీలున్నప్పుడు ఈ గుడికి అయితే వెళ్ళి దర్శనం చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోని అయితే పూర్తిగా చూసేసి వెళ్ళండి. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.